ఎవరే ఎవరైనా బిందె తోసినోళ్ళు? ఎవరే ఎవరే దబాయిస్తారండి? ఎవరైనా బిందె తోసింది? ఇది ఎప్పుడు పెట్టిన బిందె తెలుసా? తొలి కొడుకు వచ్చినప్పుడు పెట్టిన బిందె. ముందు బిందె తీస్తావా లేదా? ఏం చేస్తావు? సోడకాయల కానీ నెత్తి పగలు కొడతా. నా బిందె పగిలిపోద్ది.
ఆ కార్డు ఇవ్వమ్మా, ఇవ్వమ్మా, నువ్వు ఇంటికెళ్ళు.
2 ప్యాకెట్లు. గురు గురు, శభాష్ గురు, పాలపీకతో పిల్లాడి జీవితం స్టార్ట్ అయినట్లు పాల ప్యాకెట్తో నీ గరీబ్ బతుకు షురూ అయిందిలే. ఏమో అనుకున్నా గాని నువ్వు మన్గానివే. మా అన్న నేను రూపాయి దానం చేయమంటే నువ్వు జీవితమే దానం చేసినావు. అట్లా మాట మీద నిలబడేటోటంటే నేను ప్రాణమే ఇస్తా.
ఓ రాధాబాయ్, అక్కడితో పులుస్టా పెట్టు. ముందుకు పరిగెత్తుకెళ్ళి మనసు పారేసుకుంటే మిరపకాయ బజ్జీలో బజ్జీ తినేసి కాడన పడేసినట్టు పడేస్తారు ఈ డబ్బోన్నోళ్ళు. ఒరే నరసింహ, ఈ పెద్ద మనిషి మారాడంటే నమ్ముతావంట్రా?
ఏం గురు? నేనే కాదు గురు, బుద్ధున్నోడు ఎవడూ నమ్మడు.
వీడెక్కడికి ఎందుకు వచ్చాడు అనుకున్నావు?
ఎందుకు గురు?
వీళ్ళ నాన్న మర్డర్ చేశాడు కదా, ఈ పిచ్చోళ్ళు ఆ కేసు పెట్టకుండా ఉండటానికి నాటకం ఆడుతున్నాడు.
ఒరేయ్, ఇప్పటికే ఎక్కువ మాట్లాడావు, నోరు మూసుకో.
మోస్తా గాని నువ్వేదో రంగారావు కుటుంబాన్ని ఆదుకోవటానికి వచ్చావంట కదా, నాకు కొంచెం ఒళ్ళు పట్టు, డబ్బులు ఇస్తాను, అవి తీసుకెళ్ళి వాళ్ళ కాస్త గంజి నీళ్ళు పోయమ్మా.
ఒరేయ్, నేను ఇక్కడికి వచ్చింది పాత గాయాన్ని మానపడం కోసం, కొత్త గాయం చేయడం కోసం కాదు.
అలాగే కలు.
ఏ అధికారంతో నాకు ఈ ఊస్టింగ్ ఆర్డర్ ఇచ్చారు?
ఈ ఫ్యాక్టరీలో అపాయింటింగ్ అథారిటీ నేను. నాకు తెలియకుండా ఎవడిచ్చాడు నీకు ఉద్యోగం?
కార్మిక కుటుంబంలో ఒక వ్యక్తి మరణిస్తే అదే కుటుంబంలో అర్హతలు ఉన్న వ్యక్తికి మీ ఫ్యాక్టరీ రూల్స్ ప్రకారం ఉద్యోగం ఇవ్వాలి.
నాకు నచ్చని వాళ్ళను డిస్మిస్ చేసే హక్కు నాకుంది. నిన్ను తీసేశాను, నువ్వు వెళ్ళొచ్చు.
తీసేయడానికి నేను కాంట్రాక్ట్ కూలీని కాదు, సరైన కారణం ఉండాలి.
నా కొడుకు నా ఫ్యాక్టరీలో ఆఫ్టాల్ ఒక కార్మికుడిగా పనిచేయటం నాకు ఇష్టం లేదు.
నేను మీ కొడుకుని కాదు, నా ఇంటి పేరు మారిపోయింది.
కానీ నీ ఒంట్లో రక్తం మారలేదు, అది నాది.
తినే తిండిని బట్టి నెత్తురు మారుతుంది. ప్రస్తుతం నా ఒంట్లో ఉంది ఫారెన్ విస్కీ రక్తం కాదు, గొడ్డు కారం నెత్తురు.
పిచ్చివాడ, ఈ ప్రపంచం పేదవాళ్ళది కాదురా, ఉన్నవాళ్ళది.
ఉన్నవాళ్ళదా? ఒకసారి వెనక్కి తిరిగి ప్రపంచ పటాన్ని చూడండి. ఆ ఆరు ఖండాలు పేదవాళ్లతో నిండిపోతే మీ ఉన్న వాళ్ళందరినీ కుప్పగా పోసినా శ్రీలంక ఉండరు.
ఒక్కడే అయినా శాసించాధికారం రాజుదే. శ్రీమంతులకే సుఖపడే జాతకం రాశాడా భగవంతుడు.
రాజ్యాల్ని రాజుల్ని తలక్రిందులు చేసిన విప్లవకారుల్ని, శ్రీమంతులకు సింహస్వప్నాలైన శ్రామికుల్ని పుట్టించింది ఆ భగవంతుడే.
ఓటమెరుగున అదృష్టవంతుడు నేను. నాతో పంతానికి దిగితే
పశ్చాత్తాపడేది మీరే.
ఏదో ఒకరోజు ఏసీ మిషన్లు గుర్తుకొచ్చో, బెంజికార్లు జ్ఞాపకానికి వచ్చో, ఈ ఆయిల్ కంపెనీ నైట్ షిఫ్ట్ల్ని అసహించుకొని నా ఇల్లు వెతుక్కుంటూ నువ్వే వస్తా.
అది ఈ జన్మకు జరగదు.
ఆవేశాన్ని ఆదర్శం అనుకుంటున్నావు. ఆవేశం చల్లారి అంచనాలు తారుమారైనప్పుడు ఈ నాన్న మాటే నిజం అనుకునే రోజు వస్తుంది.
నో, మనీ కంటే మానవత్వం గొప్పదని, కూడబెట్టుకోవడం కంటే కూడు పెట్టడమే మంచిదని మీరే తెలుసుకుంటారు. నేను దత్తత వెళ్ళినందుకు దెప్పిపోస్తున్న మీరే ఏదో ఒక రోజు ఈ ఫ్యాక్టరీని కార్మికులకు దారాదత్తం చేస్తారు. మార్కెట్లో ధరలన్నీ మండిపోతున్నాయి. కేజీ ఉల్లిపాయలు 14 రూపాయలా? చక్కెర ధర చుక్కలు అంటుకుంటుంది. మినపప్పు స్టాకు లేదు. గోధుమ పిండి నిండా. అమ్మ రుక్మిణి, ఈ స్వీట్ తీసుకో, తీసుకో అమ్మా.
రుక్మిణి!
అమ్మా.
ఎవర్రా నీకమ్మ?
లక్ష్మి, ఇష్టం లేకపోతే దత్తత ఆ రోజే అయిపోయొచ్చుగా.